ఐవీఎఫ్ ట్రీట్మెంట్స్ పై 20,000 డిస్కౌంట్. డాక్టర్ కన్సల్టేషన్ మరియు అల్ట్రాసౌండ్ స్కాన్ ను ఉచితంగా అందిస్తున్నారు.
49 అంటే సంతానం, 49 అంటే సంతోషం.
తెలంగాణ రాష్ట్రంలో ఫోన్ల ట్యాపింగ్, ఫోన్ల కలకలము, అటు బీజేపీ హైకమాండ్ కూడా సీరియస్ అయినట్టు వార్తలు వస్తున్నాయి. ఎట్లా చూస్తారు సార్?
ఇప్పుడు తెలంగాణ ఎన్నికల్లో, తెలంగాణ ఎన్నికలు జరిగిపోయి తెలంగాణ టెలిఫోన్ ట్యాపింగ్ ఆధారాలు అంటే వాళ్ళు ఏదో సాక్ష్యాలు చెప్పారండి. సాక్ష్యాలు చెప్పేస్తే లీగల్ ఇది లేకుండా మాట్లాడతారు, బుద్ధి లేకుండా. Phone tapping is one of the ప్రభుత్వం యొక్క విధి విధానాల్లో విధిలో ఒకటి. ఫోన్ ట్యాపింగ్ చేస్తారు. ఎందుకు చేస్తారు? ఈ ఇయర్ టెర్రరిస్ట్ యాక్టివిటీస్ ఏంటి, ఏమైనా ఉద్యమాలు కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ, దొంగతనాలు కానీ, హత్య రాజకీయాలు కానీ, హత్య కానీ ఏం జరుగుతున్నాయా అని ఎప్పటికప్పుడు అప్రమత్తంగా ఉంటారు. అప్రమత్తంగా లేకపోతే ఆనాడు చెన్నారెడ్డి గారి పీరియడ్లో రాజశేఖర రెడ్డి గారి ఆధ్వర్యంలో ఓల్డ్ సిటీలో గొడవలు జరిగాయి. ఆ గొడవలు జరిగిపోవడం చెన్నారెడ్డి గారు దిగిపోవాల్సి వచ్చింది. ఆ రోజుల్లో ఈ ఆ యాక్టివిటీ ఏంటి అని ట్యాపింగ్ చేసి ఉంటే, ఆ యాక్టివిటీ జరుగుతుంది, ఏదో ఉపద్రవం సృష్టించడానికి జరుగుతుందని కనుక ఫోన్ ట్యాపింగ్ చేసి ఉంటే ఆ రోజు అది ఆగేది. సో రాజకీయ నాయకుల్ని ట్యాప్ చేయకూడదు అనేది పొరపాటు. రాజకీయ నాయకులను ఉన్నారు, ఉద్యమాలు సృష్టించి అల్లర్లు సృష్టించేవాళ్ళు ఉన్నారు, సమాజంలో గందరగోళం సృష్టించే వాళ్ళు ఉన్నారు, హత్యా రాజకీయాలు చేసేవాళ్ళు ఉన్నారు, లంచగొండి రాజకీయాలు చేసేవాళ్ళు ఉన్నారు, అవినీతి కార్యక్రమాలు చేసే రాజకీయ నాయకులు ఉన్నారు. సో వాళ్ళ కదలికల్ని, వాళ్ళ యొక్క ఎవరెవరితో ఫోన్లు చేస్తున్నారు, ఏం జరుగుతుంది కనుక్కునే బాధ్యత ప్రభుత్వానికి. రాజకీయ నాయకులు శుద్ధపూసలు అయితే పర్వాలా. ఇవాళ రాజకీయ నాయకులు శుద్ధపూసలు అని చెప్పడానికి ఏ పార్టీలోనూ లేరు. ప్రతి పార్టీలోనూ రాజకీయ నాయకులు ఇలాంటి ఉద్దండులు ఉన్నారు. అలజడి సృష్టించేవాళ్ళు, ఉద్యమాల ద్వారా అశాంతి సృష్టించేవాళ్ళు, తగలబెట్టడానికి ఇల్లు గోడలు తగలబెట్టడానికి ప్రయత్నించే రాజకీయ నాయకులు, ప్రభుత్వాన్ని కూలదోయటానికి కుట్రలు పన్నే రాజకీయ నాయకులు ఉన్నారు. కనుక ఆ నేపథ్యంలో టెర్రరిస్టుల్ని, మావోయిస్టుల్ని మాత్రమే కాదు, వాళ్ళ చేయటానికి ఉన్న వెసులుబాటు ఈ అతలాకుతలం చేసి రాష్ట్రాన్ని, ప్రజల్ని ఇబ్బంది పరిస్థితులు సృష్టించే వాళ్ళని కూడా పట్టుకోవాలి. వాళ్ళలో రాజకీయ నాయకులు కూడా ఉన్నారు. కనుక ఏ ప్రభుత్వం అయినా చేస్తుంది. ఇప్పుడు ఏం మాట్లాడారు? ఫోన్ ట్యాప్ చేశారు, ఫోన్ ట్యాప్ చేశారు, ఫోన్ ట్యాప్ చేశారు. ఫోన్ ట్యాపింగ్లో ఏం మాట్లాడారు అది బయట పెట్టండి. ఆ ట్యాప్ చేసిన మాటల్లో ఏం మాట్లాడారు అది బయట పెట్టి ప్రజలకు తెలుస్తుంది. ఇది ఈ ట్యాపింగ్ చేయటం అవసరమా కాదా ప్రజలు నిర్ణయిస్తారు.
అంటే భార్యాభర్తల మాటలు కూడా వినారని చెప్తున్నారుగా.
భార్యాభర్తల మాటలు విన్నాను, వాళ్ళు చెప్పిన పేర్లన్నీ రాజకీయ పేర్లు.
రాజకీయ పేర్లు ఆ ఫోన్లు ట్యాప్ చేశారు. ఆ ఫోన్లు ట్యాప్ చేసినప్పుడు ఒకవేళ ఆ వ్యక్తి భార్యతో మాట్లాడేటప్పుడు ట్యాప్ అయితే దానికి ఏం చెప్పలేం కదా, అది భార్యతో మాట్లాడుతూ వేరే విషయం కూడా మాట్లాడచ్చు. సో ఒకసారి ట్యాపింగ్ చేస్తున్నామంటే ఈ వ్యక్తి మీద అనుమానం ఉంటే ట్యాప్ చేస్తాం. అందులో అతను భార్యతో మాట్లాడేది రావచ్చు, దొంగలతో మాట్లాడి రావచ్చు, హంతకులతో మాట్లాడి రావచ్చు ఆ మధ్యలో. సో అది ఫుల్ ట్యాపింగే ఉంటుంది, మధ్య మధ్యలో ఆపి ఆన్ చేసి ఆఫ్ చేసి చేయరు కదా. సో ఏమి మాట్లాడారో అని వాళ్ళ సంభాషణ బయటకు పెట్టండి అంటున్నాను.
ఓకే.
సంభాషణ బయట పెడితే ఆ ఫోన్ ట్యాపింగ్లో ఏమి దొరికింది, సో అప్పుడు వీళ్ళు ఫోన్ ట్యాపింగ్ చేయడానికి ఔచిత్యం ఉందా, చూసావా ఎందుకనే ఫోన్ ట్యాపింగ్ చేశారని ప్రజలు అంగీకరిస్తారు. లేదు ఔచిత్యం లేదు, అనవసరంగా ఫోన్ ట్యాపింగ్ చేసి వాళ్ళ పర్సనల్ విషయాలకి ట్యాపింగ్ చేశారంటే అప్పుడు అది పెట్టండి, సంభాషణ బయట పెట్టండి. ఇదిగో ఫోన్ ట్యాపింగ్లో ఈ ఈ ఈ ట్యాప్ చేసినప్పుడు ఈ మాటలు వచ్చే డిస్కషన్ వచ్చింది, అది వీళ్ళు రికార్డ్ చేశారు, అది ప్రజలు చెప్తారు కదా. ఆ డిస్కషను ప్రాపరా, వాళ్ళు చేస్తున్న డిస్కషన్ మంచిదా చెడా ప్రజలు నిర్ణయిస్తారు. చెడు అన్నప్పుడు కరెక్టే, అది మా చెడు అంటే ప్రజలు మంచి కరెక్టు, ఇది చేయబట్టే వాళ్ళు ఆనాడు యాక్షన్ తీసుకోవాలి. డబ్బులు పట్టుకున్నారు, దొంగ డబ్బులు రవాణా పట్టుకోకూడదా? ఆ ట్రాపింగ్ వల్లే పట్టుకోగలిగామని చెప్పాడు అతను. రాజకీయ నాయకులు తాలూకు డబ్బులు బ్లాక్ మనీ ఆ బండిలోంచి ఈ బండిలో వెళ్తున్నాయి, మేము ఇలా ఫోన్ ట్యాపింగ్లను బట్టే ఆ డబ్బులని సీజ్ చేసామన్నారు. తప్ప అని ఆ డబ్బులు పట్టుకోవడానికి మీ డబ్బులు రవాణాలు కోట్లు కోట్లు మీరు అటు ఇటు బ్లాక్ మనీ రవాణా చేస్తూ ఉంటే ఆ రవాణాని పట్టుకోవడానికి ట్యాప్ చేశారు, దాంట్లో తప్పే ఉంది. సో మీరు ఎలాంటి అల్లర్లు సృష్టించాలో అనుకుంటున్నారో అది ట్యాప్ చేశారు. మీరు ఎలాంటి కుట్రలు చేయాలనుకుంటున్నారో అది ట్యాప్ చేశారు. ఇవాళ దేశంలో ఏ రాష్ట్రం చూసుకున్నా అధికారంలో ఉన్న పార్టీని దింపడానికి కుట్రలు జరుగుతూనే ఉన్నాయి, ప్రతి రాష్ట్రంలో ఉన్నాయి. సో ఆ కుట్రలు చేసే వాళ్ళు రాజకీయ నాయకులు అయితే ట్యాప్ చేస్తారు. రాజకీయ నాయకులు కనుక శుద్ధపూసలు కాదు, వాళ్ళు ఏం చేసినా చూస్తూ ఊరుకుంటానికి. వాళ్ళు ప్రజల్లో అశాంతిని సృష్టించి అలజడిని సృష్టించి ప్రభుత్వాన్ని కూలదోయాలని కుట్రలు చేస్తే ప్రభుత్వం జాగ్రత్త పడుతుంది, దాంట్లో భాగం.
Okay
అందుకని నేను అనేది ఊరినే ట్యాపింగ్ డ్రామా అయితే కాంగ్రెస్ ఒక డ్రామా, కొన్నాళ్ళు మేడిగడ్డ, కొన్నాళ్ళు ట్యాపింగ్, ఈ డ్రామాలు చేసేసి కాలక్షేపం చేయడం తప్పితే వీళ్ళు నిర్దిష్టమైన విధానాలు ఒకటి లేదు.
ఓకే.